అనంతపురం జిల్లా తాడిపత్ర వ్యవసాయ మార్కెట్ యార్డ్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం అంగరంగ వైభవంగా జరిగింది మార్కెట్ యార్డ్ చైర్మన్ గా భూమా నాగరాగ్ని వైస్ చైర్మన్ గా పరిమి శ్రీహరి మరియు కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకారం తాడిపత్రి పట్టణంలోని మార్కెట్ యార్డ్ లో ఘనంగా జరిగింది తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ గా జేసీ ప్రభాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై చైర్మన్ మరియు కమిటీ సభ్యుల చేత ప్రమాణ స్వీకారం తాడుపత్రి మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై చైర్మన్ మరియు కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకారంలో పాల్గొన్నారు కొత్తగా ఏర్పడిన చైర్మన్ కమిటీ సభ్యులు కలిసికట్టుగా మార్కెట్ యార్డ్ చైర్మన్ అభివృద్ధి పథకంలో నడిపించాలని జేసీ ప్రభాకర్ రెడ్డి తెలిపారు ఈ సందర్భంగా చైర్మన్ గా ఎంపికైన భూమా నాగరాగిడి మాట్లాడుతూ కమిటీ సభ్యులను కలుపుకొని మార్కెట్ యార్డ్ ను అభివృద్ధి పథకంలో నడిపిస్తారని అన్నారు

పదమూడు పది ఇరవై ఇరవై ఐదు తేదీన పది బాధితులు స్వీకరిస్తూ భారత రాజ్యాంగం పట్ల మరియు ఆంధ్రప్రదేశ్ మార్గ చట్టం రూల్స్ మరియు బైలాగు ఎటువంటి బంధం కలగకుండా

చైర్మన్ గా నిలబడుకున్నారు ఉండాలా ఎప్పుడు కూడా ఆ పని ఉంటేనే ఏ దాంట్లో ఒక డెడికేషన్ ఉండాలి వారింటికి నన్ను కోడలు ఆహ్వానించారు అప్పుడు పెళ్ళప్పుడు మాకు ఏం చెప్పారంటే కుటుంబ జేసీ కుటుంబంకి మాకి ఉన్న సాన్నిహిత్యం ద్వారా పెళ్లికి విఐపీస్ వస్తారంట ఎవరో జేసీ వాళ్ళంట జేసీ వాళ్ళంట అనేది తెలుసు వాళ్ళు ఎమ్మెల్యే వాళ్ళ ఇంకొకరు ఇంకొకరు టు బీ ఫ్రాంక్ గా అప్పుడు పదిహేడేళ్ళు అంటే నాకు ఏమీ తెలియదు బట్ మెగాస్టార్ చిరంజీవి గారు అంటే అప్పట్లో ఇష్టం నాకు సో ఎవరో ఇక్కడ మెగా ఫ్యామిలీ అంట ఎవరో ఇక్కడ మెగా ఫ్యామిలీ అంతే కదా మీ అందరితో కూడా నేను వచ్చాక అక్క అందరితో కూడా నా చెల్లెలతో మా తో కూడా చెప్పేదాన్ని వస్తామని చెప్పారు కానీ వాళ్ళు రాలేదు చాలా డిసప్పాయింట్ అయిపోయాను చాలా డిసప్పాయింట్ అంటే డిసప్పాయింట్ నేను మా ఇంత కూడా అన్నాను అనమాట అసలు ఆ రోజు మాట్లాడచ్చో మాట్లాడకూడదు మేము ఫస్ట్ మాట్లాడుకున్నది ఎవరో సూపర్ స్టార్ వాళ్ళు వస్తామన్నారు మీకేం నా వాల్యూ రాలేదే ఇట్లా అడిగే చిన్న చిన్నమ్మాయింది కదా తరువాత తరువాత ఏమండి ఈ ఊరికొచ్చాక వారి కుటుంబం గురించి మా అన్న గురించి తెలుసుకుంటే అరే యారు ఇలా బ్రతకాలయ్యా ఎవరైనా ఒక్క మనిషి అంటే పదవి పక్కన పెడితే వందలాది వేల మంది వాళ్ళ ఇంటి ముందర చూస్తుంటే ఆ దేవుడు తర్వాత నేను చూసినటువంటి ప్రత్యక్ష దైవం చేతి ప్రభాకర్ అసలు ఏమన్నా బ్రతకండి అలా బ్రతకాలండి నిజంగా అంటే అలా నేను అనుకుంటూ అనుకుంటూనే తెలియకుండానే చెప్పచ్చో చెప్పకూడదు ఇవన్నీ వాళ్ళు ఎలా తీసుకుంటారో నాకు తెలుసు కానీ నేనేమని పిలుస్తానండి ప్రభాకర్ అన్నని గట్టిగా నా ఫోన్లో కూడా వాళ్ళ ఫోటో కింద అలాగే ఉంటుంది జేసీ అనే ఉంటుంది మా మామయ్యకి కూడా తెలుసు మా వాళ్ళందరికీ కూడా తెలుసు అన్నమాట ఏమన్నా అటువంటి నా ప్రియతమ ప్రత్యక్ష దైవమైనటువంటి ప్రభాకర్ రెడ్డి అన్న దృష్టిలో నేను పడి నేను చేస్తున్నటువంటి కార్యక్రమాలు మా వాళ్ళు ఇచ్చినటువంటి ఆర్గనైజేషన్స్ లో అవకాశాలు ఒక సాధారణ కిరాణా మర్చెంట్ కూతురుగా ధర్మవరంలో పుట్టి పదిహేడేళ్లు పెరిగిన అమ్మాయిని ఇక్కడికి వచ్చాక అరే మనం ఏమి చేయలేకపోతున్నామే హౌస్ వైఫ్ గా ఇంతేనా అని నా యొక్క జిజ్ఞాసతో మెల్లి మెల్లిగా కల్చరల్ యాక్టివిటీస్ లో పాల్గొంటూ ఒక్కొక్క ఆర్గనైజేషన్స్ లో నేను పాల్గొంటూ నేను చేస్తున్నటువంటి సేవలన్నీ గుర్తిస్తూ యాక్టివ్నెస్ తో ఈ వాళ్ళ మా ఫ్రెండ్స్ అందరి సపోర్ట్ తో మా కుటుంబం సపోర్ట్ తో ఫెమినైన్ హెల్పింగ్ హ్యాండ్స్ అని ఒకటి స్టార్ట్ చేశామండి ఒక సంవత్సరం పాటు కాలంలోనే దాదాపు నాలుగు లక్షల అమౌంట్ని నీదికి డొనేట్ చేశాము అది నా లైఫ్ లోనే మైల్ స్టోన్ అని చెప్పుకోవాలి ఇంకా రోటరీ క్లబ్ ద్వారా నిర్వహిస్తున్నటువంటి జనగణమనకి నేను డైలీ వెళ్లేదాన్ని అన్న ఏం ఏం చూసి నాకు ఇది ఇచ్చారో నేను నా యాక్టివిటీస్ అన్ని నాకు తెలియదు కానీ నేను అభిమానించేటువంటి మా మామా హీరో పిలిచి చేస్తావా అంటే నో అని చెప్పనే తప్పలేదండి ఎర్థం చెప్పొచ్చాను ఎందుకంటే నాకు నడిపిస్తారు వాళ్ళు మార్గం చూపిస్తారు అన్న నమ్మకంతో ఏ విధంగా అయితే ఇలా ఇచ్చారని మా సంఘ నాయకులకి చెప్పిన వెంటనే ఏం బాధమ్మ మేమందరం ఉన్నామని నా కుటుంబము మా సంఘ నాయకులు ప్రతి ఒక్కరూ దానికి నిదర్శనం ఈ రోజు జరిగినటువంటి ర్యాలీ అండి నేను ఎప్పుడు ప్రభాకర్ పోస్టర్ చూసినప్పుడు ఆ జీప్ చూసినప్పుడు ఎప్పుడు లైఫ్ లో మనకి ఇట్లా చేస్తారా అనుకున్నా ఆ ఫార్టీ త్రీ ఇయర్స్ లైఫ్ లోనే నా హీరో పిలవడము నేను ఆ ర్యాలీలో రావడము అందరూ అందరు ఇంత అభిమానం చూపిస్తుంటే ఇంతకంటే నేను ఏం చేయలేను బట్ ఒక్కరు చెప్తాను సభాముఖంగా మా మామ జేసీ మామ ఇచ్చినటువంటి ఈ బాధ్యత ఆయన మార్గదర్శకం నేను నడిచి తప్పకుండా మీరు పెట్టినటువంటి నమ్మకాన్ని మూడు చేయకుండా అని సభాముఖంగా ఆయన పాదాలకు నమస్కరించి చెప్తున్నానండి నా ఇక్కడికి విచ్చేసినటువంటి నా ఫ్రెండ్స్ కి నా తల్లి తండ్రులకి మా అత్త మామలకి ముఖ్యంగా ఒక తాడిపత్రి అన్న చిన్న ఊర్లో ఇంత ఇంత యాక్టివిటీస్ చేయాలంటే ఎవరు సపోర్ట్ ఉండాలండి పెళ్ళైన అమ్మాయికి మొగుడు ఎక్కడ పోవాలే మామ చెప్పినా భూమా రవి కుమార్ గారు అండి పెళ్లి తర్వాత రీసెంట్ గా మా మామ డిగ్రీ చేయించారు ఎందుకు అనుకున్నా ఓహో రాఘవేంద్రరావు బిఏ నాగరాగిని బిఆర్ ఆప్పుకోవడానికేమో రీసెంట్ గా నేను డిగ్రీ పాస్ అయ్యాను ఇంత చక్కటి ఫ్యామిలీ ఉండి ఇంత చక్కటి బ్యాగ్ పోండి ఇంకొక విషయం అండి చెప్పచ్చో లేదో నేను మార్నింగ్ జిమ్ కి కూడా వెళ్తాను అంటే ఇంత చిన్న ఊర్లో నా ఇంత ఫ్రీడమ్ ఇచ్చి నా పైన నాటువంటి నా హస్బెండ్ కి ఎక్కడున్నారు రవికుమార్ గారికి సభా ముఖంగా నా కుటుంబం అట్లా తబ్దుల్ ఫ్యామిలీ అప్పట్లో ఏ విధంగా వినపడాలి ఇంకా అసలు వినిపిలేదు అంతేనా ఇంకా ఒక్కసారి గట్టిగా ఒక ఫ్యాన్ గానే చెప్తానండి ఇప్పుడు డైరెక్టర్ ఇవన్నీ పక్కన పెట్టేసి వారు సో అటువంటి వారికి న్యాయం చేయడంలో మా వంతు కృషి చేస్తాము అన్న యొక్క సలహా పాటిస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాను ఇప్పుడు చైర్మన్ గా సైన్ చేశాను కనుక ఈ రెండు వాక్యాలు ఒక చైర్మన్ గా మాట్లాడాను ప్రభాకర్ అన్న పర్మిషన్ తో అన్న అభిమానిగా ఫ్యాన్ గా ఒక టూ మినిట్స్ తీసుకుంటాను నేను నా శుభాభివందనాలు వేదికను అలంకరించిన పెద్దలకు నా తోటి డైరెక్టర్స్ అందరికీ కూడా నా శుభాకాంక్షలు నన్ను నమ్మి ఇంత పెద్ద బాధ్యతను అప్పగించి అప్పగించిన జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి అస్మిత్ రెడ్డి అన్న గారికి మా భూమా కుటుంబం తరపు నుండి పాదాభివందనాలు అన్న ఇచ్చినటువంటి ఈ బాధ్యతని సక్రమంగా నెరవేరుస్తానని మీ అందరి ముందుగా నా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను ఎందుకంటే ఈ బాధ్యత ఎటువంటి ఇస్తాడు రాగినీకి ఫోన్ చేద్దామ్మా అది వదిలిపెట్టమ్మా మా బంధువులు అమ్మా అది చెప్తావరా కూర్చో చెప్పద్దండి నిజంగా నంబర్ వన్ చేయాలనే కోరిక ఉంది కాబట్టి చేస్తాం చేసి చూపిస్తాం యు ఆర్ ఆల్సో పార్టిసిపేటింగ్ ఇన్ ఇట్ యు ఆర్ వన్ ఆఫ్ ద మెంబర్ సో అయ్యా మీకు కూతురు ధైర్యం చెప్పిపో లేదు ఒకసారి కూర్చోని మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి ఏముంది ఏం లేదని అప్పుడే యాడికి కూడా సీరియస్గా తీసుకోవాలా జరుగుతుంది యాడికిలో పొట్టేళ్ళు గిట్టేళ్ళు ఉన్నాయి వదులుకోకుండా చేయి ఇక్కడ కూడా చాలా ఉన్నాయి ముందు మీరు తెలుసుకోవాలి సో ఉన్నాడు మనకు అందరు సాయం చేసేదానికి ఈయన నేనే ఉన్నాను తాడిపత్రి చేసుకోండి మీరే తాడిపత్రి నన్ను పెంచి పోషించింది ఆ ఊరికి నేను ద్రోహం చేయను నేను సెలెక్ట్ చేసిన కూడా ద్రోహం చేయరు అని గట్టి నమ్మకంతో నేను ఎలా అంటే ఎంత పెద్దోడున్నాయేమన్నా కానీ ఐ ఫీల్ కరెక్ట్ దాని ద్వారా పోతాడు కనపరిచింది రాగిని నాయనకైతే భూమా వాళ్ళు సరిపోదు నిజంగానే సరిపోదు ముందు బాగుండ్రి మా పొలిటికల్స్ పాలిటిక్స్ ఉన్నాయి దాంట్లో మేము కొద్దిగా డిఫర్ అవుతాం ఐ సెడ్ నో భూమా సరిపోదు నాకు అంత ఇంత మార్కెటింగ్ కు పేరు తేగల వ్యక్తి ఎవరు అనుకుంటే అమ్మాయి వర్క్ హార్డ్ ఎందుకంటే ఆ అమ్మాయి బిహేవియర్ నుంచి సాయంత్రం వరకు నేను క్యాల్ట్ చేస్తా పోతే షియర్ దట్ గట్స్ నువ్వు పోతావు రా జిమ్కి మీ మామోటర్ హండ్రెడ్ పర్సెంట్ షీ విల్ ప్రూవ్ దట్ నంబర్ వన్ ఇంకోటి నీకు తెలిసేది తెలియదు నమస్కారం పొద్దున పెట్టదు నాకు ఇష్టంలే ఈ నమస్కారాలు కాలు ముక్తారని ఉంటే నమ్మను వాళ్ళని ఈ కాలు ముక్తారంటే ఇంకోటి ఇంతవరకు మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ ఎంతో మంది అయినారు కానీ నీకు ఇంతమంది వచ్చినారు రికార్డ్ ఎందుకు చెప్పు టైం కలిసి వచ్చింది మీకోవడం నేను పదివేల మందికి అన్నం పెట్టినా అది మళ్ళీ తీసుకుంది వాళ్ళే ఆ లెక్కచారని మళ్ళీ లక్కీ టు హ్యావ్ ఆల్ దిస్ పీపుల్ సో నేను నేనైతే మాట్లాడుతున్నాం హౌస్ వైఫ్ అని ఐ సెండ్ దీని ఇన్కమ్ వచ్చి టూ అండ్ హాఫ్ క్రోర్స్ పర్ ఆనం బట్ టుడే ఇట్ ఇస్ ఇన్ లాస్ అందుకే ఈ నన్ను అపాయింట్మెంట్ తీసుకున్న ర్యానీ సెక్రటరీగా ఉంటాడు ఎందుకంటే ఆ అమ్మాయికి కొద్దిగా వ్యాపారం తెలుసు వాళ్ళ మామ ద్వారా అంటే మొదటి మామ సో షీ నో సమ్థింగ్ అట్లీస్ట్ క్యాల్కులేట్ చేయగలుగు వన్ ఇంటూ వన్ టూ ఇంటూ టూ అనేది షీ హ అంతకుముందు ఒక అమ్మాయిని చూస్తే అమ్మాయి నేను అమెరికా అంటే నేను రాసి పంపించాను కానీ రాజుని సెలక్షన్ పైన చేయలే పని చేసుకోకుండా వర్క్ దన్నైపోయి అట్లా అంటారా నిన్ను నాకు చెప్పారు చెప్తారా డైరెక్ట్ నేను చెప్తాను కదా నీకు వీళ్ళంతా నాకు చెప్పారు ఏమన్నా ఇంట్లో పాపం సెలెక్ట్ చేసినావుడి మీద పై తిరుగుతా అప్పుడు ఒక సామతి ఉంటుంది ఏం తెలుసా